లే అరే ఏ రీల్ రీల్ తీద్దాం రాసే, మూడు రోజులు తీయక.
సో మామ యారిల్ తీసాం మామ, నాకు నీళ్ళు కట్టే ఉంది చేను, పది చేను నీళ్ళు కట్టాల ఫో.
ఏ రాసే, ఎంతో మంది ఎదురు చూస్తుంటారు మన రీల్ కోసం మూడు రోజుల.
వాళ్ళకి ఇంతగానో కనికరం లేదు మామ. మనం పని విడిచిపెట్టి చేస్తాము, మన ఇంట్లో వాళ్ళు ఎంత అరుస్తారు, యాదో వాళ్ళకైనా ఫాలో కొడితే మనకు కొద్ది సేల్ అని ఆశ పుడతాయి కదా మామ. గింతన కనికరం చూపిస్తారా మనకి వాళ్ళు?
కానీ ఏం లాభం చెప్పు? మన వీడియోలు వెనకాల చూసుకుంటే యాభై లక్షలు, అరవై లక్షలు, కొన్ని వీడియోలు అయితే కోట్ల మంది చూసారే. కానీ ఏం లాభం చెప్పు? దాంట్లో పాల భాగమైన ఫాలోవర్స్ రావాలి కదా మమ్మ, నువ్వే చెప్పు. ఇండుల్లా మా వాళ్ళు తిడుతుంటే గానీ తప్పించుకొని వచ్చి వీడియోలు తీస్తుంటే మనము దెబ్బలు తలిగించుకొని మన వ్యూవర్స్ కోసము వాళ్ళు చూసి సంతోషపడాలా, వాళ్ళు టెన్షన్లు ఉన్నా కూడా నక్కుంటా మురసల్లా మొత్తం ఆ బాధలనే పోవాలని మనం దెబ్బలు తగిలించుకుని వీడియోలు తీస్తే కనీసం వాళ్ళకన్నా ఇంతనా కనకరం ఉంది అమ్మమ్మ.
వేరే ఊర్లోకి వెళ్ళినప్పుడు ఏడన్నా కలుస్తారు కదా, ఏమంటారు, అన్న మీరు వీడియోలు ఆఫ్ చేసినారా, మీ వీడియోలే వస్తలేవన్నా, మీ వీడియోల కోసం ఎంత ఎదురు చూస్తున్నాము అంటారు. ఒరే నాయన నువ్వు ఫాలో కొడితే కదా మేము చేసే వీడియోలన్నీ కూడా నీకు కనపడనీకే. సో దయచేసి ఒక్కసారి మాకు ప్రతిసారి కామెంట్ కానీ ప్రతిసారి లైక్ కానీ కొట్టాల్సిన అవసరం లే, జస్ట్ ఒకే ఒకసారి ఫాలో కొట్టండి. ఎందుకంటే మాకు ఇన్స్టాగ్రామ్ వల్ల ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి రాదు. ఒకవేళ ఒక్క రూపాయి వస్తున్నట్టు నిరూపిస్తే మా ఛానల్ మీకే వదిలేస్తాము. ప్రమోషన్ ద్వారా వచ్చిన డబ్బులు కూడా మేము ఎప్పుడు పెట్టుకోలే. ఆ వచ్చిన దుడ్ల ద్వారా అన్న అన్న అన్నదానాలు చేశాము, అనాథ పిల్లలకు సేవ చేశాము. అలాగే గ్రామాల్లో మన చుట్టుపక్కల నాలుగైదు గ్రామాల్లో బెంచీలు ఏర్పాటు చేశాము. ఎండాకాలం వచ్చినప్పుడు చలివేంద్రాలు ఏర్పాటు చేశాము తప్ప మేము ఎప్పుడు కూడా ఒక రూపాయి పెట్టుకోలే, ఎప్పుడు కూడా ఒక రూపాయలు ఇంట్లో వాళ్ళకి ఇవ్వలే. సో కనీసం మీరు అదైనా అర్థం చేసుకోవాలి కదా ఫ్రెండ్స్. ఒకవేళ వీడియోలు పోవట్లేదంటే అరే వాళ్ళకి వీడియోలు నచ్చట్లేదు అందుకే ఫాలో కొట్టట్లేదు అనుకుంటాం.
తనకిష్టమైన కళ్ళను మాత్రం కనిపించి అక్కర్లేని ఫీలింగ్ జరిగింది.
మీరు ఒకసారి మా ఛానల్లో పోయి చూస్తే ప్రతి వీడియో కూడా ప్రతి వీడియో కూడా టూ మిలియన్స్ త్రీ మిలియన్స్ అంటే ముప్పై లక్షలు నలభై లక్షలు యాభై లక్షలు చూస్తున్నారు.
ప్రేమ కలప మనుషులతో లాంటి మాట, కానీ నా ప్రేమ కళ్ళ దగ్గర ఆగిపోయింది.
కనీసం దాంట్లో పావుల భాగం మంది అన్న ఫాలో కట్టాలి కదా.
ఈనాళ్ళేమబ్బా ఫాలో కొట్టండి ఫాలో కొట్టండి అంటే ఏమైనా డబ్బులు వస్తాయి అనుకున్నారబ్బా, ఒక్క రూపాయి కానీ రావు. ఏంటికంటే ఫాలోవర్స్ వస్తే రేపు ఏడైనా కానీ కొన్ని కొన్ని పెద్ద పెద్ద ప్రోగ్రాంలు ఆహా ఈ నెలకి ఇంతమంది ఉన్నారు కదా ఇంతమంది ఉన్నారు కదా అని మాకు కూడా కొద్దిగా చూసుకునిక బాగుంటుంది, కొద్దిగా సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. ఫాలో కొడితే మేము చేసే వీడియోలన్నీ ఫస్ట్ మీకే వస్తాయి అన్నమాట. కొంతమంది ఏమంటారు పెద్దవాళ్ళు, ఏం రా అమ్మ మీ వీడియోలే రా మా చెల్లెక అంటే ఫాలో కొట్టాలన్నమాట. వాళ్ళ పెద్ద మనుషులు కూడా మీకు రాకుంటే మీ ఇంట్లో ఎవరైనా చదువుకున్న వాళ్ళు వీళ్ళు ఉంటే గిట్ట palleturi kurrallu వీడియోలు తీస్తారు చూడప్ప, గలవి రావే రావు, కొద్దిగా ఫాలో అంట యాదోగా ఫాలో అంట కొట్టేయండి అబ్బా అని కొద్దిగా చదువుకున్న పిల్లలకు కూడా కొంచెం సొప్పి కొట్టించుకోండి అబ్బా.
ఫాలో మాత్రం కొట్టండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంత దెబ్బ ఏంటికి అడుక్కుంటారు ఏడికి అడుక్కుంటారు అడుక్కోకండి. ఎందుకంటే మాకేదో కొద్దిగా ఆశ అంతే, మీరు ఇంతమంది ఫాలోవర్స్ వస్తున్నారు, మమ్మల్ని ఇంతమంది చూస్తున్నారని మాకు కానీ కొద్దిగా ఆశ కలుగుతుంది, ఇంతమంది చూస్తున్నారు నాయన అని.
palleturi kurrallu అంటే ఐదు మంది కాదు, ప్రస్తుతానికి వచ్చేసి ఐదు లక్షల ఫ్యామిలీ అన్నమాట. సో మేము మిమ్మల్ని మా కుటుంబ సభ్యుల్లా చూసుకుంటుంటాము. సో దయచేసి కూడా మా కుటుంబంలోకి జాయిన్ అవ్వడానికి అందరు రావాల్సిందిగా కోరుతున్నాం. Thank you, love you so much, bye.